మీకు motion ఫ్రీగా అవ్వకపోవడం, అయినా కూడా కంప్లీట్ సాటిస్ఫాక్షన్ ఉండకపోవడం, లేదా motion గట్టిగా చేయాల్సిన సిచ్యువేషన్ రావడం, ఇవి చాలామంది ఎవరికీ చెప్పుకోకుండా స్ట్రగుల్ అయ్యే ప్రాబ్లమ్స్. సో దీన్ని ఈ వీడియోలో అడ్రస్ చేద్దాం. ఇలాంటి motion ప్రాబ్లమ్స్ను క్లియర్ చేసుకోవడానికి మీ డైట్లో ఈ ఫుడ్స్ను కంపల్సరీగా ఇంక్లూడ్ చేసుకోండి, ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంటుంది. పపాయ, గువా, బనానా లాంటి ఫైబర్ రిచ్ ఫుడ్స్ను రెగ్యులర్గా తీసుకుంటే డైజెషన్ స్మూత్గా జరుగుతుంది. స్పినాచ్, మేతి లాంటి గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ను డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే ఫైబర్ స్టూల్ను ఈజీగా పాస్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. ఓట్స్, జోవర్, బ్రౌన్ రైస్ లాంటి హోల్ గ్రెయిన్స్ను రెగ్యులర్గా యాడ్ చేస్తే ఇంటెస్టైన్కి స్ట్రెంగ్త్ వస్తుంది. Sabja seeds, flax seeds natural laxatives లాగా వర్క్ చేసి బవెల్ మూమెంట్ను ఈజీ చేస్తాయి. అదే టైంలో 2 to 3 litres of water compulsory, లేకపోతే ఫుడ్ ఎఫెక్ట్ ఉండదు. మార్నింగ్ లూక్ వామ్ వాటర్లో ఎండు ద్రాక్ష లేదా ఫ్లాక్స్ సీడ్స్ నానబెట్టి తీసుకుంటే రిజల్ట్ ఇంకా బాగా ఉంటుంది. ఈ సింపుల్ హ్యాబిట్స్ ఫాలో అయితే కాన్స్టిపేషన్ అనే వర్డ్ని కంప్లీట్గా మర్చిపోవచ్చు. గుర్తుపెట్టుకోండి, హెల్దీ గట్ అంటే హ్యాపీ లైఫ్.